ఓ బావా సాయిల్ల మల్లయ్య ఎక్కడెళ్ళి పోతివి బావయ్యా, నీ పేరు పెద్దదుంటే నీ దాపుదంటి ఉంటే మనం తొవ్వంటి పోతంటే అన్నదమ్ములు లెక్క కలిసిమెలిసి మనం ఏనాడు పోతంటే ఆగో ఎంతో మంది సంబరపడ్డరు. బావా నువ్వు ఎక్కడెళ్ళి పోతివి, ఎలోకాన పోతివి? ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా మల్లన్న, ఆ చెట్ల గల్లా పడతావే ఓ బావా మల్లన్న.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో చేదారే వస్తావే ఓ మల్లన్న, గెల్లగల్లా వస్తావే ఓ మల్లన్న.
పోతున్నా పోతున్నా నేనల్లి పోతున్నా నేనెళ్ళి పోతున్నా బామ్మర్ది గట్టయ్యా, నాతో చూడకున్నా బామ్మర్ది గట్టయ్యా.
పోతున్నా పోతున్నా నేనల్లి పోతున్నా నేనల్లి పోతున్నా మమ్మల్ని గట్టయ్యా, నాగోడగా మమ్మల్ని గట్టయ్యా.
శివుడు చెట్టు పెట్టేనా యముడు కాయగోసేనా, యముడాయి కొయ్యంగా బామ్మర్ది గట్టయ్యా, ఎవరంటే ఊరాబాయే బామ్మర్ది గట్టయ్యా.
పోతున్నా పోతున్నా నేనల్లి పోతున్నా నేనల్లి పోతున్నా నా మమ్మల్ని గట్టయ్యా, నాగోడగా మమ్మల్ని గట్టయ్యా.
ఓ బామ్మర్ది గట్టయ్యా, నేనున్న నాటోలే మీ తోడబుట్టిన అక్కుంటుంది, మీ అక్కని ఎడగాని కోతిని వేసిన, ఈ ఏడిళ్ళ పిల్లి కూనని వేసిన, వన విడిచిన కోతిని వేసిన, ఆగమ్మ పక్షిని వేసిన, దబ్బన నా కొడుకు నువ్వు ఓ మావా అని చెప్పి నిన్ను ఎత్తు మాట అంటే మా అల్లుళ్ళు గిట్లన్నారు గట్లన్నారని నా ఇల్లు మరో పోకు, నా జాగ మరో పోకు, నేనున్న నాటోలే అచ్చి చూసిపోయ్యా. దేశాన మీమా దేశాన మీ బావా దేవుడాయి పుట్టేనా, దేవుడాయి పుట్టేనా మీ బావా మల్లయ్య, దేవుడాయి పుట్టేనా మీ బావా మల్లయ్య.
పోతున్నా పోతున్నా నేనల్లే పోతున్నా నేనల్లే పోతున్నా మమ్మల్ని గట్టయ్యా, నాగోడగురా మమ్మల్ని గట్టయ్యా.
మీ తల్లి ఎల్లవ్వ లోకం వెళ్ళింది కొడుకాయి వల్ల మన బావ పండుగల్ల నన్ను ఆది చేసిన వా కొడుకా గట్టన్నా, నేను కన్న తల్లి ఎల్లమ్మను పోతన్నార కొడుకా, నా బాగి తీరిపోతుంది, నా రుణం తీరిపోతాను.
మరి వారు ఒక్కసారి అన్నం పెట్టారు నాద్యాన్ని ఉంటారు. మరి తింటూ ఉంటే తాగుతూ ఉండదు. ఇరవై ఐదు ఏడలు పోసి విందు భోజనం చేసిన మోక్ష ఫలం ఉండే జీవి. కానీ మరి సాయిల మల్లయ్య పేరు మీద మరి రామకీర్తన చేసిన వారు ఎవరెవరయ్యా? మరి బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాలు కలిసి మరి వారి యొక్క రామకీర్తన. మరి అల్లుడు మాత్రం అనగా మరి ఎలుకపల్లి మాత్రం రవి, మరి బిడ్డ శిరీషవ్వ, మరి అల్లుడు మాత్రం అనగా మరి ఎనుగాల కనుక రవి, మరి బిడ్డ అనితవ్వ, మరి ఏనాడు కనుకనేమి మరి బిడ్డ అల్లుడు మరి ఎంగలల్లుడు, మరి ఏనుగుల మాత్రం అనగా రాజు, మరి బిడ్డ మాత్రం అనగా హైమవ్వ, మరి బిడ్డ అల్లుడు కనుకనేమి మరి వైరు కనుకనే రాకేషు, మరి బిడ్డ కనుకనే శివాని, మరి మనవలు కనుకనేమి మరి సాయిల మాత్రం అక్షయ. మరి ఎందరో కనిపిస్తాడు కానీ ఆత్మగల్ల మల్లయ్య కనిపిస్తలేడు. ఓ తాత ఎక్కడ పోతివి తాత, ఏ రాజ్యం పోతివి తాతయ్య, బాగి తీరిందా తాతయ్యా, ఓ తాత మల్లయ్యా, కొడుకులారా నేను వెళ్ళిపోతానా, అయ్య నా బాగి తీరింది కొడుకులారా. ఓ బాపు మల్లయ్యా, నువ్వు నడిచిన బాట చిన్నవేందే నాను, నీ మాటలన్నీ మూగపోయినైరా బాపు. ఇవాళ నీ బాగి తీరుతుంది నానా, అందరు కనిపిస్తారు కానీ నానా నువ్వు ఒక్కనివే కనిపిస్తలేవే బాపు. అల్లల్లనే రల్లు అల్లనే రల్లు అల్లల్లనే రల్లా, ఏడిగా మల్లయ్య ఏడగా మరాదు ఇనూరు మట్టిలోనా దొంగనన్న పోకటా తిరిగి రాలేదు, మళ్ళీ ఇంటికి రాలేదే అవ్వా. అయ్యో నా బిడ్డలారా నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా. అల్లుడా రవ్వన్న బాగి తీరింది, నా రుణము తీరింది. నేనున్న నాలుగు ఇంటికి వచ్చిపోవు నా అల్లుడ రవ్వన్న. ఓ బిడ్డ సిరిసవ్వ నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా. ఎవరి కళ్ళు మండిపోని ఎంబడి పడ్డారు, నన్ను తీసుకుపోయిండ్రు. మళ్ళీ తిరిగి వస్తామంటే కాళ్ళు చూపిస్తావా అల్లల్ల నేరల్లా. ఓ బిడ్డ సిరిసవ్వ నా బాగి వేరింది బిడ్డ, నా రుణ బంధం ఒడిసిపోయింది. ఇవాళ గుళ్ళ సిలక వలికింది బిడ్డ గుడి చిన్నవాయనమ్మా. ఓ అల్లుడా రవ్వన్న నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా. ఓ బిడ్డ అనితవ్వా, ఓ బిడ్డ సరితవ్వా, ఇక నా బాకి తేరింది బిడ్డ, నా రుణబంధం ఒడిసిపోయింది. ఇక మా నానే లేడా నిన్ను మరిచే బిడ్డ, నా తువ్వ మరిచేవమ్మా. ఓ అల్లుడా కుమారు, ఇక నా బాకి తేరింది అల్లుడా, రుణబంధం ఒడిసిపోయింది. నా కొడుకు ఉంటాడు, ఇవాళ మా మామే లేడని నా కొడుకు ఎన్నడన్నా మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. నా కొడుకును దూరం కొట్టకుండి అయ్యా, నా కొడుకును దూసరించకుండి నానా. ఓ బిడ్డ అనితవ్వా, నేను వెళ్ళిపోతాను బిడ్డ, నా బాకి తేరింది. పండగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, మా నాన్న అత్తడు మమ్మల్ని తీసుకుపోతాడని బిడ్డ. ఇవాళ ఆకలి వల్ల గుర్తులు ఎదురు చూడకుండా బిడ్డ, పండగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, ఏడాదికొక్క దినం బతుకమ్మ పండుగ వచ్చిన్నాడు బిడ్డో. నేను గునక పువ్వునై మీ ఇంటికి వస్తే మా నాన్న మా ఇంటికి వచ్చినాడు బిడ్డ, నా మీద పాట పాడతారా? అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా, నా బాకి తీరే బిడ్డో, నా రుణం తీరే అమ్మా.
అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా, బాగిరేరే బిడ్డ ఆహ్లాదేరే హవా, ఎవరికంటో మంట అయ్యబడే వాటారా.
ఇక యముని కళ్ళు మండ నా ఎంబడి పడ్డారు. అల్లుడా రాజన్న, ఇక నేను వెళ్ళిపోతాను అల్లుడా, నా బాకి తేరింది, రుణబంధం ఒడిసిపోయింది. ఓ బిడ్డ అయ్యమ్మ, నేను వెళ్ళిపోతాను బిడ్డ, వాడికి నా పండు కొట్టింది అన్నదే అవ్వా. ఇక యముని కళ్ళు మండ, ఇక రానా నేనేనంటే నన్ను రమ్మని పిలిచిండ్రు.
ఎవరికంటో మంట రానే అంటే రమానే పిలిచిండు.
ఓ బిడ్డ అయ్యమ్మ, ఎన్నడన్నా నా బిడ్డ నీ ఇంటికి వచ్చిన్నాడు, మాకు బాబు లేడు, నాన్న లేని పండుగ నాకెక్కడ అని మీ ఇళ్ళకు నా బిడ్డ వస్తే మీరు ఒక్క మాట అంటే బిడ్డ మనసు బాధపడుతుంది. ఓ అల్లుడా రాకేష్, నేను వెళ్ళిపోతాను. ఓ బిడ్డ శివాని, నా బాకి తేరిందమ్మా.
ఆ పావునాయే వస్తే నా పచ్చిపాలు వస్తే సాగరాల వేరా
నేను పావునాయి వస్తే మీరు పచ్చి పాలు పోసి మీరు సాగదోరాలేరా. ఓ మనవరాల అక్షయవ్వ, ఇక నేను వెళ్ళిపోతాను బిడ్డ, నువ్వు తాత అంటే బిడ్డు, నువ్వు ఎవరు పిలుస్తావే అవ్వా?
కాదంటే బిడ్డు ఆ ఎవరు
ఇక మనవరాలు అంటే నాకు ఎడాలేని ప్రేమ.
మనవరాలు అంటే ఇలాలేని ప్రేమ
ఇవాళ నా బాగి వేరింది, రుణబంధం ఉడిసిపోయింది. మనవరాలా మానవవ్వ, అత్తమ్మ రాత్రి తాత కాదు కచ్చి తాత తాత అని ఇక రెండు చేతులు కాపితే నా సంకలా చేరిండ్రు.
రెండు చేతులు దాపే అంతరాయే రెండు.
ఇవాళ బాగిలేని మల్లయ్య బందుకు జరిగిండు. సక్కని తాతాన్ని సుక్కల పాలాయిండు, మనవల వాసిండు, మనవరాళ్ళ వాసి అగో కన్న బిడ్డలు ఎడ వాసిండు. కొడుకులారా, నేను వెళ్ళిపోతాను, నా బాగి వేరిందిరా కొడుకులారా.
ఆ
ఓ భార్య సుమనవ్వా, ఇక నేను పోతా ఉన్నా, ఓ భార్య సుగుణమ్మ, నేనెళ్ళిపోతానా?
నేను
ఓరి పెద్ద కొడక రాజు, నా బాకీ లేని కొడక రుణబంధం ఒడిసిపోయిందిరా. మీ అవ్వ భైరవు కొడుకు, మీకు కోపం వచ్చిన నాడు మీరు అవ్వను మాట అంటే ఓ నాదా నన్ను నా కొడుకులు మాట అన్నారని నా మూడు కాడికి వచ్చి చెప్తుందిరా కొడుకు.
అవైరం కొడుకు ఆ కోపమాచారాడు అవను మాటంటే
ఓ కోడలా స్వప్నమ్మ, నేను వెళ్ళిపోతాను, నా బాకి చేరింది. నా కొడకరా శ్రీదారు,
కొడగరా శ్రీదారు
నీ నీ తొవ్వ కొడక ఇక నాకు దొరికిన నానా.
నీ తొవ్వ కొడక నాకు దొరికిన నానా కాలు ఇరిగే
ఒక్క కాలు ఇరిగి ఒక్క కాలన్న రెక్కన్న ఇరిగి కొడక నువ్వు మంచంలో ఉన్నా మాకు నాన్న చచ్చిపోయినాను కొడుకు, నా మీద వాడిన కొడక నువ్వు కన్నీరు తీస్తువా.
వీరవారుడ కొడుక నేను దేవా
ఓ కోడలా కోమలత, నేను వెళ్ళిపోతాను కోడలా. ఓ మనవడా శ్రీతు, నా బాగి వేరింది, మా తాత వస్తాడాను నువ్వు ఎదిరి చూడకు కొడక, మీ నాన్న ఉన్న కాడా నేను ఇల్లు కట్టుకున్నా, నేను జాగ చూసుకున్నా.
తాత వస్తాడాను చూడ కొడుక నాన్న ఉన్నా కాడా బిల్లు కట్టుకున్నా నగదుకున్నా
చిన్న వయసులా కొడక మీ నాన్న నీకు ఎడవాసి వేండా మనవడా. ఓ తాత, నాన్న నువ్వు ఒక్క దగ్గర ఉన్నాడా అని కొడక పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, మాకు బాబు లేడు అను తోవంటా పోతే ఎవడన్నా మనవడ నిన్నొక్క మాట అంటే ఓ ఎలార మమ్మురా మాటన కుర్రి, మాకు బాబు లేడు అను మీరు ఒక్క మాట అంటే మీరు ఆనాటోళ్ళకు కొడక
బాబులేడా పోవండా పోతే బాబులేడు ఒక మాట అంటే అన్నాడు కొడుక
మీరు దండం పెడతారా కొడక. ఇక నా బాకి వేరింది, నా రుణ బంధం ఒడిసిపోయింది, నా ఆత్మగల్ల శ్రీధరాడు ఇల్లు కట్టిండు. ఒరి కొడక శ్రీతు, నేను వెళ్ళిపోతాను రా కొడక, నా రుణబంధం తీరింది. ఓ అన్నా రాజన్న, నా కొడుకు ఉంటాంటే అన్నా, ఇక మీ చేతులు పెట్టిన పెద్ద పాపాని మీ ఇళ్ళ కచ్చినాడు దూరం కొట్ట గుర్రి. ఓరి తమ్ముడా శ్రీకాంతు, ఇక నేను పోతా ఉన్నా, తమ్ముడు తోడ పుట్టిన తోడు తోడు ఏడా వాసి కొంటె పూలు దొరుకుతాయి, కొంటె జాగ దొరుకుతుంది రా తమ్ముడా.
తమ్ముడా శ్రీకాంత్ నేను పోతా ఉన్నా తోడు ఉన్న తోడు తోడు ఎడా అదే
తోడితే ఒక బావి అవుతుంది, కడితే ఒక ఇల్లు అవుతురా తమ్ముడు. ఎన్నడన్నా నా కొడుకు నీ పిల్లలు కనుకనేమి తక్కువ రాలే తమ్ముడు, నా కొడుకు ఎక్కువ రాలేదురా. ఓ చిన్న నానా, మా బాబు లేడని నీ దగ్గరికి నా కొడుకు వస్తే మీకు బాబు లేని పోరగాళ్ళని నా కొడుకు దూరం కొట్టకురా తమ్ముడా శ్రీకాంతు. తమ్ముడా నేను పోతా ఉన్నా, అన్న ఊదినాక నేను అది కత్తే మా అన్న బుక్కని పచ్చి పెట్టి అన్నం తింటారా.
దేవత ఉన్నా అనవోదేనంగా
ఒరి కొడక శ్రీతు, నా పానం పోంగా మీరు అది కట్టిర్రా కొడుకు అని ఆత్మగల్ల శ్రీధరాడు ఇల్లు కట్టిండు. మరి గా మల్లయ్య ఉన్న కాడ గా కొడుకు ఉన్నాడు అవ్వలారా. మల్లయ్య వెళ్ళిపోంగా కొడక చిన్న కొడక శ్రీకాంత్ నేను వెళ్ళిపోతానా కోడల కల్పనవ్వ నా బాకి వేరింది మనవడా. ఇక సాయిల్ల గనకనేమి మన సాయి నేను వెళ్ళిపోతానా మనవడా, నా బాకి వేరింది మీ బాపమ్మ ఉంటాంద్ర కొడక. ఆకలైన నాడు అన్నమే అడగున్న పిలిచి బుక్కడం తన్న వేసి మీ బాపమ్మలు కొడక ఇక మీరు చదువుకోండి.
బాబా మనోడుగా మీరు చదువుకోండి.
ఓ మనవడా సాయిల్ల గణేష్ నేను వెళ్ళిపోతానా మనవడా, నా కొడుకు కొడుకులాను నేను మిమ్ములెత్తుకున్నా కొడుక మీ మీది ప్రేమ
కొడుకు కొడుకోడానా మిమ్మల్ని మీరే ప్రేమ దేవుని మనడా
దేవుని మీరే మనవడా. ఓ మనవరాలా అక్షయవ నేను వెళ్ళిపోతానా మనవరాలా, మీరు తాత తాత అంట నోటి నిండా
కాదు కాదా అనరా నోటి నిండా వేసే
ఇల్లాడి బాగి వేరింది రుణబంధం ఉలిసిపోయింది. ఆత్మగల్ల సాయిల్ల మల్లయ్య వెళ్ళిపోతే ఆగో పండ్ల గంప చుట్టూ పిల్లలు ముసురుకున్నట్టు ఆగో మనవల మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు దాయాతి బలగా ఉండబడిగా ధర్మంగా దానం చేసి వాళ్ళ గొప్పైన పండుగలు చేస్తారే. తండ్రి దేవుని పూజకు తాను పోయినాడా ఆత్మగల్లా ఆగో సాయిల్ల మల్లయ్య ప్రాణం పోతే ఇవాళ కనుక నీ యొక్క రామకీర్తన తల్లులారా ఎన్నిసార్లు రామ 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 అని అంటే అన్నిసార్లు సజ్జనుడు నుండి సర్గం మెట్లెక్కుతాడ.
దేవుని పూజకు అనుభవించాడా.
మరి వాళ్ళ పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మరి కనగర్తి మరి mogil Kumar ఒగ్గు కళా బృందంచే మరి ఆత్మగల్లా తండ్రి జీవి సర్గం అందనని ఇవాళ యొక్క రామకీర్తన తల్లులారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.